రజక సంఘం జిల్లా కార్యవర్గ ఏర్పాటులో భాగంగా మండల కమిటీలను ఈ నెల ఐదు నుంచి ఎన్నుకోవడం జరుగుతుందని అడహక్ కమిటీ కన్వీనర్ చిక్కాల దత్తు తెలిపారు.
మరి అదేవిధంగా జిల్లా బాడీ ఎన్నికలకు వెళ్ళడానికి రజక సంఘం సిద్ధంగా ఉంది. కాబట్టి పద్దెనిమిది మండలాలలో ఉన్నటువంటి రజకులందరూ, ఎందుకంటే సంవత్సరం నుండి మండలాలలో కొన్ని కష్ట సుఖాలకు అందలేకపోతున్నాం. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని మరి పద్దెనిమిది మండలాలు ఎన్నికలు చేసుకొని జిల్లా బాడీ ఎన్నికలు చేయడానికి మరి ఈరోజు మొన్న అడా కమిటీ అనేది వేయడం జరిగింది. అందులో భాగంగా మరి కన్వీనర్గా దత్తు కానీ, మరి కో కన్వీనర్ కానీ సంతోషు, మరి అదేవిధంగా ఒక ఐదుగురిని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఈ ఐదుగురు మండలాలకి వెళ్ళి కమిటీలు వేయడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ కమిటీలు వేసేటప్పుడు బేలా మండలంలో ఫస్ట్ కమిటీ వేస్తారు. బేలా మండలంలో ఉన్నటువంటి వాళ్ళు ఐదో తారీఖు నాడు మూడు గంటలకు బేలకు రావడం జరుగుతుంది. మూడు గంటలకు బేలలో ఫస్ట్ స్టా మన జైనతులో పన్నెండు గంటలకు జైనతులో చేసుకొని కమిటీ వేసుకొని మరి అదేవిధంగా బేలకు మూడు గంటలకు వెళ్ళడం జరుగుతుంది. ఆ రోజు రెండు కమిటీలు ఐదో తారీఖు నాడు రెండు కమిటీలు వేసుకున్న తర్వాత మరి అదేవిధంగా తాంసి, భీంపూర్ మండలాలు అవి రెండు రోజులు ఒక రోజు అయిపోతాయి. మరి అది కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మండలాలు ఉన్నటువంటి సేవ చేసే వాళ్ళు, ముందుకు వచ్చే వాళ్ళు ముఖ్యంగా మీరు గమనించాలి. ప్రతి రజకుల్ని వాళ్ళని పోగు చేసి మరి మనం ఒక కమిటీ వేస్తాం కాబట్టి అందరి ఒక్క దగ్గరికి చేసి మరి సేవ చేసే వాళ్ళు ఉత్సాహంగా ముందుకొచ్చి ఆ కమిటీలో పాల్గొని అధ్యక్ష ప్రధాన కార్యదర్శి మంచి యాక్టివ్గా మనిషిని ఎన్నుకొని ముందుకు తీసుకెళ్లాలా. ఎందుకంటే ఆ జిల్లా బాడీని కూడా ఎన్నుకునేటప్పుడు వాళ్ళిద్దరే బాధ్యులు. కాబట్టి ఎవరైనా మనకు ఎవరు చేయగలుగుతారు, ఎవరు చేయలేరు అనేది చూసి వాళ్లకు మనం ఓటేయాలి జిల్లా బాడీకి. కాబట్టి మీరు అందరూ దయచేసి ఐదో తారీఖు నాడు స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ కమిటీ వస్తుంది కాబట్టి జైనథ్ మండలం, బేల మండలం ఐదో తారీఖు నాడు మరి తయారు చేసి మరి మేము వచ్చే టైంకు మీరు అందరూ ఫోన్ చేసి చేసి ఉంచవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి మండలములో చేసేవాళ్ళు, ముందుకు వచ్చేవాళ్ళు ఇప్పటి నుండే యాక్టివ్గా ముందుకెళ్ళి ఈ కమిటీని చేయడానికి సిద్ధం కావాలని కోరుకుంటున్నాం. జై రజక, జై జై రజక.
జై రజక.